హాయ్ అండి, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనైతే ఉండాలి. ఆకాకరకాయ కూర వండుతున్నానండి ఇవాళ. అది కళాయి పెట్టి ఆయిల్ పోసి ముందుగా మనం ఆకాకరకాయలు సగం బాగా ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కలిపి ఇలా మిక్సీ ఆడుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గనివ్వాలి. కదపకుండా కాసేపు అలా వదిలేస్తే బాగా మగ్గుతుంది. అలా మగ్గాక ఉన్న ప్రాసెస్, ఆ ఉల్లిపాయ ఆ ముక్కలు అన్నీ మగ్గాక ఇది వేసుకోవాలండి. జీడిపప్పు బాగుంటుంది కూరలోకి. అలా తగులుతూ ఉంటే పంటికి బాగుంటుంది. ఇలా వేగినప్పుడే జీడిపప్పు కూడా వేసుకొని వేపుకోవాలండి. జీడిపప్పు కూడా కొద్దిగా వేగితే టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మసాలా కూరల్లో, గ్రేవీ కూరల్లో జీడిపప్పు వేసుకోవాలి. అప్పుడు సేమ్ మనం ఫంక్షన్లో తిన్నట్టే వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ నుంచి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనం ఈ ముక్కలు బాగా ఆగాకరకాయ ముక్కలు బాగా వేయించి తీసేసుకోవాలి. తీసుకోకర్లేదు, సైడ్కి తోసుకున్నా పర్లేదు, తీసుకున్నా పర్లేదు, మీ ఇష్టం. నేనైతే నాకు ఇలా అలవాటు. సైడ్కి తోసేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక చిన్న అయితే రెండు, పెద్దదైతే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ చేసేసుకొని ఆ మిక్సీ ఇందులో వేసేసుకొని మెత్తగా మిక్సీ చేసిన అది ముద్ద ఇందులో వేసుకొని అది కూడా ఇలా పచ్చివాసన పోయే వరకు ఇలా బాగా వేపుకోవాలి. అందులో కొంచెం జీడిపప్పు వేసాను. మీకు ఇష్టమైతే ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఈ పచ్చివాసన పోయి వేగింది కదండి, బాగా వేగాక ఇందులో కొంచెం ఉప్పు, కళ్ళుప్పు. నేను వంటలకి ఇదే వాడతాను, టేస్ట్ ఎక్కువ పెరుగుతుంది. సాల్ట్ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కారం చూసుకొని వేసుకోండి. కొంచెం చికెన్ మసాలా తయారు చేసింది అయిపోయింది, అందుకనే కొట్టు మీద కొని తెచ్చింది వేస్తున్నాను. ఇది బాగానే ఉంటుంది. ఇలా డైరెక్ట్గా ఇలా ఫ్రైలా కూడా తినేయచ్చు, ఇది చాలా బాగుంటుంది. కానీ నాకు ఇవాళ గ్రేవీ కర్రీ కావాలి కాబట్టి గ్రేవీ కర్రీకి చేసుకుంటున్నాను. చూసారా, ఇలా బాగా ఏగుతుంది కదా. వేగినప్పుడు ఇలా డైరెక్ట్గా కూడా మీరు తినేయచ్చు. నేను అప్పటి వరకు కూర వండే వరకు ఆగలేక రెండు ముక్కలు పక్కకు తీసుకుంటున్నాను.
తీసుకున్నాక ఉప్పు కారం అన్నీ వేస్తాం కదా, గరం మసాలా కూడా. ఇదైతే గసగసాలు చాలా నిద్ర బాగా వస్తుంది, చాలా ఒంటికి మంచిది. చిన్న కొబ్బరి పెచ్చు, కొంచెం జీడిపప్పు, కొంచెం దోసపప్పు. మీరు అవి ఏమీ లేకుండా మాకు అవి ఇంట్లో ఏమి ఉండవు అనుకుంటే ఇలాగే డైరెక్ట్గా కూర తాలింపు పెట్టేసుకొని దాంట్లో నీళ్ళు వేసుకుంటే గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. కాకపోతే నాకు ఇంకా గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం రెస్టారెంట్ స్టైల్ రావాలి కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. మీ ఫంక్షన్లో ఎందుకు అంత టేస్ట్ అంత గ్రేవీ ఎలా వస్తుంది అంటే ఇదే సీక్రెట్. చూసారా, ఇదే రెస్టారెంట్లో గ్రేవీ సీక్రెట్ ఇదే. కొబ్బరికాయ, గసగసాలు, కొంచెం జీడినూక, దోసపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని శుభ్రంగా ఒక 5 నిమిషాలు. ఆల్రెడీ మనకు అన్నీ నూనెలోనే మగ్గినాయి కాబట్టి పచ్చివాసన అది ఏమి ఉండదు. ఓన్లీ ఇది జీడిపప్పు అది పచ్చివాసన రాకుండా వేగడానికి కొంచెం ఒక్క 5 నిమిషాలు రెడీ అయిపోతుంది. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇలా మీరు ఎప్పుడు జీడినొక అది వేసుకోకుండా డైరెక్ట్గా వండుకుంటే, వేసుకున్నాక ఇలా నూనె అంతా పైకి తేలే వరకు సిమ్లో, అలా సిమ్లోనే ఉండాలి. మధ్య మధ్యలో మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. అలా సిమ్లో ఉడికితే సరిపోతుంది. మనం అలా ఆయిల్ పైకి తేలితే కూర రెడీ అయినట్టు అప్పుడే అర్థం. Okay friends, bye. Please subscribe చేయండి. అలా కొత్తగా ఛానల్ పెట్టాను, నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా నేను ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు పెట్టడానికి అవుద్ది. ప్లీజ్.